ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది మళ్ళీ మళ్ళీ వస్తుందా? ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అలర్జీ అనేది ఏదైతే కొందరికి మళ్ళీ మళ్ళీ వస్తుందో, సపోజ్ దుమ్ము, ధూళి, కాక్రోచ్ అయినా కానీ ఆర్ ఏదైనా కొన్ని ఎక్స్పోజ్ అయినప్పుడు అలర్జీ మనకి రికరెంట్గా వస్తుంది, అంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది అన్నప్పుడు, అలానే ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సపోజ్ అలర్జిక్ రియాక్షన్ ఏదైతే మందు వల్లనో ఇన్ఫెక్షన్ వల్లనో వచ్చింది అని అంటే, ఆ మందులు అనేవి మళ్ళీ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే తప్పితే ఇంకా వేరే మందులు ఏమీ లేవు, అవే మందులు ఇవ్వాలి అని అంటే కనుక ఇచ్చినప్పుడు ఈ కిడ్నీల పనితీరు అనేవి మానిటర్ చేసుకుంటూ రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు అనేవి చెక్ చేసుకుంటూ ఉండాలి అవి ఇచ్చిన రోజులు. దీని అర్థం ఏంటి అంటే ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది మళ్ళీ రావచ్చు. ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.